ఈరోజు మనం ప్రైస్ యాక్షన్లో higher high, higher low, lower high, lower low తెలుసుకుందాం. ఇది higher high, higher low, lower high, lower low. ఇంతకుముందు వీడియోస్లో మనం జెరోదా అప్లికేషన్ ఏ విధంగా యూజ్ చేయాలో తెలుసుకున్నాం కదా. ఎందుకంటే జెరోదా అన్నది కొంచెం యూజర్ ఫ్రెండ్లీ ఉంటుంది. అందుకోసమే నేను జెరోదా అప్లికేషన్ ప్రాపర్ టూల్స్ ఏ విధంగా యూజ్ చేయాలి, మనం మల్టీ టైం ఫ్రేమ్లో, లోయర్ టైం ఫ్రేమ్లో ఏ విధంగా చార్ట్ను అనాలిసిస్ చేయాలి అన్నది ఆ లాస్ట్ టూ వీడియోస్లో నేను చెప్పాను. ఎందుకంటే మనకు అప్లికేషన్ ప్రాపర్గా యూజ్ చేయడం తెలిస్తే మీరు చార్ట్ను ఇంకా మల్టీ వేస్లో అనాలిసిస్ చేయొచ్చు. అప్లికేషన్ ప్రాపర్గా అందులో ఉన్న టూల్స్ యూజ్ చేయడం మనకు తెలియకపోతే దాన్ని మనం ప్రాపర్గా అనాలిసిస్ చేయలేం. చాలామందికి అవి టూల్ తెలుసు, కొందరు ఎవరైనా మిస్ అయిన ఆ టూల్ను, పర్టికులర్ టూల్ను ఏ విధంగా ఉపయోగించాలో తెలియకపోతే దాని గురించి నేను కొంచెం చెప్పడానికి ప్రయత్నం చేశాను. అయితే ఈరోజు మనం నెక్స్ట్ ఇక అప్లికేషన్ అయిపోయింది కాబట్టి ఈరోజు మనం చార్ట్ చార్ట్లోకి ఎంటర్ అయిదాం. అసలు అంటే నేను మ్యాక్స్ ఇండికేటర్స్తోని చెప్పచ్చు, కానీ నేను ఎక్కువ ప్రైస్ యాక్షన్ చెప్తూ ఇండికేటర్స్ని ఇన్వాల్వ్ చేయడానికి ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే ప్రైస్ యాక్షనే ఫైనల్. మనకు ట్రేడింగ్లో మనం ఉండాలి అనుకుంటే ప్రైస్ యాక్షన్ హండ్రెడ్ పర్సెంట్ నేర్చుకోవాలి. ఎందుకంటే మీరు ఫారెక్స్ మార్కెట్కి ఏంటంటే ఫా ఇండియన్ ఎక్స్చేంజ్ మార్కెట్స్తో పాటు మీరు ఫారెన్ ఎక్స్చేంజ్ మార్కెట్స్ ఏదైనా చేయాలనుకుంటే ప్రైస్ యాక్షనే తెలిసి ఉండాలి. ఇండికేటర్స్ అనేది పని చేస్తాయి, కానీ ఏంటంటే ఫస్ట్ ప్రైస్ క్రియేట్ అయినాకనే దానికి తగ్గట్టు అల్గారిథం ఇండికేటర్స్కి రాసి ఉంటుంది అన్నట్టు. సో ఈ క్యాండిల్ ఇట్లా వెళ్ళగానే ఇట్లా రావాలి అని, పైకి వెళ్ళగానే కిందికి వెళ్ళాలని దాని వెనక ప్రోగ్రామింగ్ చేస్తారు. సో ప్రోగ్రామింగ్ ఫస్ట్ ఏంటిది, క్యాండిల్ ఫామ్ అయితేనే కదా ప్రోగ్రామింగ్ మన ఆ పర్టికులర్ సాఫ్ట్వేర్ అనేది డిటెక్ట్ చేసేది. సో ప్రైస్ యాక్షన్ మనకు తెలిస్తే ఇండికేటర్ మీద డిపెండ్ కావాల్సిన అవసరం లేదు. సో ఎందుకంటే ఇప్పుడు ఇట్లా ఇట్లా ఒక క్యాండిల్ వచ్చింది, మళ్ళీ ఈ క్యాండిల్ ఇట్లా కిందికి వెళ్ళింది, మళ్ళీ ఇట్లా క్యాండిల్ పైకి వచ్చింది అంటే ఇప్పుడు దీంట్లో హయ్యర్ హై లోయర్ లోస్ ఎట్లా క్రియేట్ అయినాయి అన్న దాన్ని బట్టి, లేదంటే ఆ పర్టికులర్ ఇండికేటర్స్ దేని బేస్డ్ యూజ్ అవుతుంది అన్నది వాళ్ళకు ఒక ప్రోగ్రామ్ ఇచ్చేసి దానికి ఒక ఆల్గారిథం ఇచ్చేసి ఈ రెగ్యులర్ చార్ట్కి బ్యాక్ ఎండ్లో లింక్ చేస్తారు. లింక్ చేసినప్పుడు సో మొదలు ప్రైస్ అనేది క్రియేట్ అయితేనే బేస్డ్ ఆన్ ప్రైస్ని బట్టి ఇండికేటర్ రియాక్ట్ అవుతుంది. సో అంటే ఫస్ట్ ప్రైసే ప్రైసే అల్టిమేట్ అన్నట్టు కదా. సో మనం ప్రైస్ గురించి తెలుసుకున్నాం అనుకో, ఇండికేటర్ మీద డిపెండ్ కావాల్సిన అవసరం లేదు. సో కానీ నేను ఫస్ట్ ప్రైస్ ఎట్లాగా క్రియేట్ అవుతుందనే చెప్పి సో మీకు మల్టీ కన్ఫర్మేషన్ కోసం సేమ్ సేమ్ సినారియోలో ఇండికేటర్ కూడా యూజ్ చేసి మీకు చెప్తాను ఫర్దర్ వీడియోస్లో. ఈ రోజు మాత్రం మనం ఈ హయ్యర్ హై లోయర్ లోస్ ఏంటనేది తెలుసుకుందాం. అయితే ఈరోజు మనం higher high, higher low, lower high, lower low గురించి తెలుసుకుందాం.
ఫస్ట్ ఇది ఒక లైన్, ఇది పై ఇది పైకి వెళ్తుందా కిందికి వెళ్తుందా మనకు తెలియదు. జస్ట్ లైన్ పైకి వెళ్ళింది, ఒక బుల్లిష్ క్యాండిల్ అనుకో ఫర్ ఎగ్జాంపుల్. సో నెక్స్ట్ ఇట్లా కిందికి వచ్చింది, కిందికి వచ్చింది. ఇప్పటికీ మనకి ఇందులో హయ్యర్ హై హయ్యర్లో ఏంటిది, లోయర్లో లోయర్ హై ఏంటిది మనం చెప్పలేము, ఎందుకంటే ఇది ఇది ఒక ప్యాటర్న్ ఇంకా ఫామ్ కాలేదు. సో ఇప్పుడు ఒక ప్యాటర్న్ ఫామ్ అయింది. ఈ ప్యాటర్న్ ఫామ్ అయింది కానీ ఇంకా కన్ఫర్మేషన్ రాలేదు. కన్ఫర్మేషన్ రాలేదు అంటే ఎట్లా అంటే ఇప్పుడు ఇట్లా వచ్చి ఇప్పుడు ఎట్లా ఇట్లా వెళ్తుంది కదా, అప్పుడు ఏమవుతుంది అంటే ఇదొక హయ్యర్ హై అవుతుంది, ఇదొక హయ్యర్లో అవుతుంది. ఎందుకు అంటే దీన్ని బ్రేక్ చేస్తేనే ఇది హయ్యర్ హై అవుతుంది. సో దీన్ని కింద బ్రేక్ చేయలేదు కాబట్టి ఇది హయ్యర్ హై హయ్యర్లో అవుతుంది. సో మనకు మార్కెట్ ఫస్ట్ ఇట్లా ఒక ఇట్లా ఈ విధంగా ఒక ఒకలాగా మనకు ఇట్లా చూపించినప్పుడు సో మనం దీన్ని మనం అనుకోలేము అన్నట్టు. ఇది ఇది ఒక లైన్ ఇట్లా ఇట్లా వచ్చేసి ఇది ఇట్లా వచ్చేస్తే దీన్ని ఒక ప్యాటర్న్ అని మనం అనుకోలేము. ఎప్పుడైతే ఈ లెవెల్ని బ్రేక్ చేసి ఈ లెవెల్ని బ్రేక్ చేయకుండా ఒక ఒక లెవెల్ ఫామ్ అవుతుంది చూసినావా, సో ఇది ఫామ్ అయ్యి సో దీన్ని ఇది బ్రేక్ చేయాలి. ఇది బ్రేక్ చేస్తేనే దీనికి హయ్యర్ హై హయ్యర్లో అంటారు. ఇన్ కేస్ బ్రేక్ చేయలేదు అనుకో ఈ నేనేం ఉండదు దీనికి కూడా, ఎందుకంటే ఇక్కడ ఏ నేమ్ లేదు, ఇక్కడ ఏ నేమ్ లేదు. జస్ట్ ఇది ఒక లైన్, ఇదొక ఇదొక ప్యాటర్న్ అంతే. దీనికి ఎక్కడ హయ్యర్ హై హయ్యర్లో అని చెప్పలేము. ఎప్పుడైతే దీన్ని బ్రేక్ చేసిందో అప్పుడు దీన్ని బ్రేక్ చేసింది కాబట్టి ఇది హయ్యర్ హై అయింది, ఇది హయ్యర్లో అయింది. ఎప్పుడు ఇక్కడ వరకు క్యాండిల్ ఇక్కడ వరకు క్యాండిల్ వెళ్తాను, ఎందుకంటే ఈ లైన్ కూడా ఈ క్యాండిల్స్ బ్రేక్ చేసినాయి కాబట్టి. సో ఇప్పుడు మళ్ళీ ఇట్లా కిందికి వచ్చేసి కిందికి వచ్చేసింది. కిందికి వచ్చేసినప్పుడు ఇప్పుడు ఏంది, ఇది హయ్యర్ హైని బ్రేక్ చేసింది కదా, సో హయ్యర్ హై అయిపోతుంది, హయ్యర్ హై అయిపోయింది. ఎందుకంటే ఈ ప్యాటర్న్ అనేది బ్రేక్ చేసింది. ప్యాటర్న్ బ్రేక్ చేస్తేనే కదా దీనికి నేమ్ వచ్చేది. సో ఈ ప్యాటర్న్ని బ్రేక్ చేసి ఇక్కడ కూడా ఈ ప్యాటర్న్ బ్రేక్ చేసింది కాబట్టి ఇది హయ్యర్ హై, ఇక్కడ కూడా ఈ ప్యాటర్న్ బ్రేక్ చేసింది కాబట్టి దీనికి హయ్యర్ హై అని వచ్చింది. సో దీనికి ఏం పేరు పెడతాం, హయ్యర్లో అంటామా? సో మేబీ ఎట్లా అంటాం, ఇప్పుడు మన క్యాండిల్ పైకి దీన్ని బ్రేక్ చేస్తే అప్పుడు ఇది హయ్యర్లో అవుతుంది. బ్రేక్ చేయలేదు అనుకో అప్పుడు హయ్యర్లో కాదు ఏది కాదు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇట్లా వచ్చేసి ఇట్లా వచ్చింది, అప్పుడు దీనికి ఏం నేమ్ పెడతాం, హయ్యర్లో అంటామా? అన్నాం కదా. ఎందుకంటే ఈ హయ్యర్లో అనాలంటే ఇది ఇక్కడ బ్రేక్ చేయాలి, ఇక్కడ బ్రేక్ చేయలేదు, అప్పుడు ఇది హయ్యర్లో కాదు హయ్యర్ హై కాదు, వీటికి మట్టుకు నేమ్ ఉండదు అన్నట్టు. సో అప్పుడు ఇది ఇది ఇక్కడ ఇది దీన్ని బ్రేక్ చేస్తుంది కాబట్టి అప్పుడు దీనికి ఏమవుతుంది, ఇది లోయర్ హై అవుతుంది.
దీన్ని బ్రేక్ చేసి కిందికి వచ్చింది కాబట్టి ఇది పైకి బ్రేక్ చేయలేదు, కిందికి బ్రేక్ చేయలేదు. సో దీనికి నేమ్ ఉండదు. సో దీనికి కూడా నేమ్ ఉండదు. ఎప్పుడైతే ఈ క్యాండిల్స్ ఇక్కడ వరకు వస్తాయో ఇది లోయర్ హై అయింది, ఇది లోయర్లో అయింది. ఈ లోయర్లో అంటే మళ్ళా ఇట్లా రావాలి, ఇట్లా వచ్చి మళ్ళీ ఇట్లా బ్రేక్ చేస్తే అప్పుడు ఇది లోయర్ హై, ఇది లోయర్లో, ఇది మళ్ళీ లోయర్ హై అయింది. సో మళ్ళీ ఇక్కడ నేమ్ లేదు ఇక్కడ దీనికి, ఎందుకంటే మేబీ ఇప్పుడు మళ్ళీ క్యాండిల్స్ ఇట్లా పైకి వచ్చేసి ఇట్లా తీసుకున్నాయి అనుకో, అప్పుడు దీన్ని మనం లోయర్లో అని ఎట్లా అంటాం? ఎందుకంటే ఇది బ్రేక్ చేయలేదు కదా, బ్రేక్ చేస్తేనే దీనికి లోయర్లో అవుతుంది. అప్పుడు దీనికి ఏ నేమ్ ఉండదు, దీనికి ఏ ఏ నేమ్ ఉండదు. సో దీన్ని కూడా లోయర్ హైని బ్రేక్ చేస్తేనే దీనికి నేమ్ ఉంటుంది కదా, దీనికి కూడా ఏ నేమ్ ఉండదు. అట్లా ఇప్పుడు ఇది బ్రేక్ చేస్తుంది కదా, ఇప్పుడు ఇది బ్రేక్ చేసింది కాబట్టి అప్పుడు ఇగో ఈ లైన్ ఇది బ్రేక్ చేసినప్పుడు అప్పుడు దీనికి నేమ్ నేమ్ వస్తుంది. అప్పుడు ఇది హయ్యర్ హై అవుతుంది, ఇది హయ్యర్లో అవుతుంది. మేబీ అర్థమైంది అనుకుంటున్నా, కన్ఫ్యూజ్ అవుతుందా మీకు? మళ్ళీ ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తా సేమ్ టాపిక్. సో ఇది ఒక లైన్ ఉంది, ఇట్లా క్యాండిల్స్ ఫామ్ అయినాయి, ఇక్కడ వరకు క్యాండిల్స్ వచ్చినాయి. ఇది పైకి బ్రేక్ అవుతలేదు, కిందికి బ్రేక్ అవుతలేదు, ఇది ఇది మనకి ఏ నేమ్ ఉండదు. ఎప్పుడైతే ఇట్లా పైకి బ్రేక్ అవుతుందో అప్పుడు దీనికి హయ్యర్ హై అని నేమ్ వచ్చింది. దీన్ని బ్రేక్ అయ్యి క్యాండిల్ ఇక్కడ కూర్చోవాలి, కూర్చుంటే దీనికి ఈ ప్యాటర్న్ బ్రేక్ చేసి ఇక్కడ క్యాండిల్ ఇక్కడ వరకు వచ్చింది కాబట్టి దీనికి హయ్యర్ హై అయింది. సో దీనికి ఇంకా పేరు రాలేదు. ఎప్పుడైతే మళ్ళీ కిందికి వచ్చి మళ్ళీ ఇట్లా బ్రేక్ అవుతుందో అప్పుడు దీనికి హయ్యర్లో వచ్చేసింది, ఇది మళ్ళీ హయ్యర్ హై అయింది. ఇది హయ్యర్లో ఎందుకు వచ్చేసింది అంటే దీని కింది బ్రేక్ అవ్వలేదు. సో దీన్ని ఇది పైన బ్రేక్ చేసింది కాబట్టి ఇది హయ్యర్ హై అయింది, ఇది హయ్యర్లో అయింది. అంటే ట్రెండ్ ట్రెండ్ దీన్ని బట్టి హయ్యర్లో హయ్యర్లో ఇది ఎందుకు యూస్ అవుతుంది అంటే ట్రెండ్ తెలుసుకోనికి. మనకు ప్రైస్ యాక్షన్లో ట్రెండ్ అంటే ఇండికేటర్స్ యూజ్ చేయకుండా ట్రెండ్, అసలు నేను ఇది మొదలు చెప్పాల్సింది చెప్పలేదు. అయితే ఈ ట్రెండ్ మనం ఎటు వెళ్తుంది మార్కెట్, బేరిషా బుల్లిషా అని తెలుసుకోనికి ఈ హయ్యర్ హైని హయ్యర్లోని యూజ్ చేస్తాం అన్నట్టు. అప్పుడు కాన్సెప్ట్ ఏంటంటే, సో ఎప్పుడైతే ఈ దీన్ని ఈ ప్యాటర్న్ని ఇది బ్రేక్ చేస్తుందో దీనికి హయ్యర్ హై అని నేమ్ వచ్చింది, దీనికి ఇంకేం నేమ్ రాలేదు. ఎప్పుడైతే ఇది మళ్ళీ కిందికి వచ్చి ఇట్లా పైన బ్రేక్ అయ్యిందో అప్పుడు దీనికి హయ్యర్లో అని వచ్చింది. అప్పుడు ఇది ఇది మళ్ళీ ఇది మళ్ళీ దీనికి హయ్యర్లో రావాలంటే ఇప్పుడు ఇది బ్రేక్ చేసింది కాబట్టి ఇది హయ్యర్లో వచ్చేసింది ఇక్కడ. సో ఇన్ కేస్ ఇప్పుడు ఇది ఇది ఇక్కడ మళ్ళీ కిందికి వచ్చేసింది, కిందికి వచ్చేసినప్పుడు ఇప్పుడు దీనికి బ్రేక్ అయింది కాబట్టి దీనికి కూడా ఇప్పుడు హయ్యర్ హోయ్ అని వస్తుంది, హయ్యర్ హై అనే వస్తుంది. సో దీనికి పేరు పెట్టలేం మనం, ఎందుకు అంటే మేబీ ఇట్లా వచ్చేసింది అనుకో, అప్పుడు దీనికి ఏ నేమ్ లేదు.
దీనికి ఎట్లాంటి నేమ్ లేదు. అప్పుడు ఏమవుతుంది, ఇది హయ్యర్లో కదా, హయ్యర్ ఎందుకంటే ఇది దీన్ని బ్రేక్ చేయాలి కదా, దీన్ని బ్రేక్ చేస్తే మనం ఏదైనా పేరు పెట్టచ్చు. ఇక్కడ కింద బ్రేక్ చేయాలి, ఇక్కడ ఇది పైన బ్రేక్ చేయాలి. బ్రేక్ చేయనప్పుడు దీనికి ఎట్లాంటి పేరు ఉండదు. సో ఎప్పుడైతే ఈ కింది దాన్ని ఇది బ్రేక్ చేసిందో అప్పుడు దీనికి నేమ్ వస్తుంది. ఇది లోయర్ హై అంటే ప్యాటర్న్ చేంజ్ అయింది, బేరిష్ మూమెంటంకి వస్తుంది అన్నట్టు. ఇప్పటి వరకు బుల్లిష్ ఉండే, ఇక్కడ బేరిష్ వచ్చేసింది. సో అప్పుడు ఇది లోయర్ హై అవుతుంది. సో దీనికి లోయర్లో అని ఇంకా పేరు పెట్టాం. ఎప్పుడైతే ఇట్లా వచ్చేసి మళ్ళీ ఇట్లా బ్రేక్ అవుతుందో అప్పుడు ఇది లోయర్లో అవుతుంది, ఇది లోయర్ హై అవుతుంది. ఇది కొంచెం కన్ఫ్యూజ్ ఉంటుంది, కానీ ప్రాక్టీస్ చేస్తే మీకు ఈజీగా అర్థమవుతుంది. ఇది నేను రియల్ టైమ్ చార్ట్లో ఏ విధంగా చేయాలనేది నేను ఇంకా క్లియర్గా చెప్తాను. ఇది బేసిక్ కాన్సెప్ట్ అన్నట్టు. సో ఏంటంటే ప్రైస్ యాక్షన్లో మనం ఫస్ట్ ఇది తెలుసుకుంటే ఈ మల్టీ టైం ఫ్రేమ్లో టెన్ మినిట్స్ కానీ ఫిఫ్టీ మినిట్స్ కానీ, సో వన్ డేలో కూడా సేమ్ ప్యాటర్న్ మీకు వర్కౌట్ అవుతుంది. సో ఇది ఏంటంటే దీన్ని తెలుస్తూ క్యాండిల్ రీడింగ్ కూడా మనకు తెలియాలి. ఇది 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 దాంట్లో ప్రైస్ యాక్షన్లో ఒక basic concept. So compulsory higher high higher lows identify చేయగలగాలి మనం. చేయగలిగినప్పుడు మనకు సో ప్యాటర్న్ ఎటు ట్రెండ్ ఎటు వెళ్తుంది, బేరిష్ ట్రెండా బుల్లిష్ ట్రెండా అన్నది మనకు క్లియర్గా ఐడెంటిఫై అవుతుంది అన్నట్టు. సో ఇక్కడ నేను ఇండికేటర్స్ బట్టి చాలా మంది ఇండికేటర్స్ యూజ్ చేస్తారు. ఇండికేటర్స్ యూజ్ చేస్తే దానివల్ల యూస్ఫుల్ ఏముండదు. So end of the day నువ్వు ప్రైస్ యాక్షన్ నేర్చుకోవాల్సిందే. నువ్వు నువ్వు అంటే ప్రతి ఒక్కరు ఎవరికి వాళ్ళు పర్సనల్గా అనాలిసిస్ చేసుకోవాలి, ఒకరి మీద డిపెండ్ కాకుండా ఉండాలి అని అంటే హండ్రెడ్ పర్సెంట్ ప్రైస్ యాక్షన్ తెలియాలి. ప్రైస్ యాక్షన్ తెలిసి మీకు క్యాండిల్ రీడింగ్ తెలిసి ప్రాపర్గా చార్ట్ తెలిసిందనుకో, మీరు దేని మీద డిపెండ్ కావాల్సిన అవసరం లేదు. So complete price action candle reading మీకు చెప్పేస్తుంది. అంటే ఇప్పుడు బయట కొందరు న్యూస్ ఫాలో అవుతారు, అంటే ఫాలో అయ్యే వాళ్ళు నేను రాగానే అనను, కానీ ఏంటంటే కొందరు ఏంటిది మన గ్లోబల్లో ఏమన్నా మేజర్ ఈవెంట్స్ వస్తే ప్రైస్లో కూడా ఫ్లక్చుయేషన్ వస్తాయి. ప్రైస్లో ఫ్లక్చుయేషన్ వస్తే అది మనకి ఇండికేషన్ ఇస్తుంది. ప్రైస్ యాక్షన్ తెలిసిన వాళ్ళకు, సో గ్లోబల్ న్యూస్ తెలియకపోయినా ఇక్కడ ఏదో జరుగుతుంది అని ఉంటుంది. దాంట్లో ఏంటంటే గ్లోబల్ ఈవెంట్స్ కానీ ఇంకేదైనా బడ్జెట్ ఈవెంట్స్ కానీ జరిగినప్పుడు వొలటాలిటీ ఎక్కువ ఉంటుంది. సో మన కాన్సెప్ట్ సేమే, మన ప్రైస్ యాక్షన్ సేమే, మనకు అన్ని ప్రాపర్గా తెలుస్తాయి. కానీ ఏంటంటే నార్మల్ డేస్లో మనం తక్కువ క్యాప్చర్ చేసేది, అట్లాంటి డేస్లో మనకు సేమ్ ప్యాటర్న్ సేమ్ అవే పడతాయి. కానీ ఏంటంటే అనుకుని ఎక్స్ అన్ఎక్స్పెక్టెడ్ మూమెంట్స్ వస్తాయి అన్నట్టు. ఇంత వస్తుందని మనం ఎక్స్పెక్ట్ చేయం, ఇంత ఫాల్ అవుతుందని మనం ఎక్స్పెక్ట్ చేయం. అది ఏంటంటే ప్రాపర్గా అనాలిసిస్ తెలిసిన వాళ్ళకి లక్ అవుతుంది. సో కొందరికి అనాలిసిస్ తెలియని వాళ్ళకు సో అది బెరీష్ ఉండేది బయ్యింగ్ సైడ్ ఉన్నారనుకో, ఒకటేసారి పెద్ద మూమెంటం వచ్చింది అనుకో, విపరీతమైన లాస్ వస్తుంది స్టాప్ లాస్ పెట్టకపోతే వాళ్ళు. సో ఇట్లాంటి ఈవెంట్స్ వస్తాయి. ఇట్లాంటి ఈవెంట్స్ అంటే ప్రాపర్గా నాలెడ్జ్ ఉండి వాళ్ళు అది ఇది రెండు తెలుసుకున్న వాళ్ళకు అంటే క్వాంట్ కొందరేమో దాన్ని ప్రాపర్గా యూజ్ చేసుకొని బాగా నాలెడ్జ్ ఉన్న వాళ్ళు క్వాంటిటీ ఎక్కువ కొడతారు. లేదు అంటే కొందరు ఇక వాళ్ళ ఇండిపెండెంట్ వాళ్ళ ఎక్స్పీరియన్స్ని బట్టి.
వాళ్ళ అనాలిసిస్ని బట్టి, వాళ్ళు ఏదైతే ఫాలో అవుతారో దాన్ని బట్టి వాళ్ళు మల్టిపుల్ ఒక్కొక్కరికి ఒక్కో స్టైల్ ఉంటుంది. ఇప్పుడు మనం బైక్ నడిపినాం అనుకో, సో నా బైక్ నేను కాన్ఫిడెంట్గా నడపగలుగుతా. పక్కోడిని ఎక్కించుకొని నేను వాడికి డ్రైవింగ్ ఇచ్చిన అనుకో, వాడు ఎంత పర్ఫెక్ట్ అయినా కూడా నాకు నమ్మబుద్ధి కాదు. సో ఎవరి స్టైల్ ఇండివిజువల్ స్టైల్ వాళ్ళకు ఉంటుంది. సో వాళ్ళు ఇప్పుడు వాళ్ళు కొందరు ప్రైస్ యాక్షన్ తెలిసిన తెలియకపోయినా కూడా హ్యూజ్ క్వాంటిటీ కొడతారు. సో వాళ్ళు దాన్ని అడాప్ట్ చేసుకున్నారు. సో కానీ ఎంత అడాప్ట్ చేసుకున్నా కూడా ప్రైస్ యాక్షన్ అనేది కింగ్. దాంట్లో దీంట్లో ప్రైస్ యాక్షన్ అనేది తెలిస్తే మీకు బాటంలో ఎంట్రీస్ దొరుకుతాయి. వీళ్ళ ఇండికేటర్స్ అన్నీ ప్రైస్ అనేది ఒక దూరం మూమెంటం క్రియేట్ అయినాక మాత్రమే వాళ్ళకు వాళ్ళకు ఎంట్రీస్ దొరుకుతాయి, ఎగ్జిట్ పాయింట్స్ దొరుకుతాయి. కానీ ప్రైస్ యాక్షన్ అన్నది మీకు ప్రాపర్గా తెలిసిందనుకో బాటంలో అంటే సో ఇగో ఇక్కడనే మీరు ఎంట్రీస్ తీసుకోవచ్చు. సో వీళ్ళు ఏంటంటే ఇండికేటర్ వాళ్ళు ఎ- ఎక్కడ ఎంట్రీస్ తీసుకుంటారంటే ఇక్కడ నుంచి ఇగో ఈ ఇక్కడ వరకు వచ్చినాక ఇగో ఇక్కడ ఎంట్రీ తీసుకుంటారు. సో మనం ప్రైస్ యాక్షన్ తెలిసిన వాళ్ళు ఇక్కడ ఎంట్రీ తీసుకొని ఇది స్టాప్ లాస్ పెట్టుకోవచ్చు. సో వాళ్ళు ఏం చేస్తారు, ఇక్కడ ఎంట్రీ తీసేసుకొని ఇది స్టాప్ లాస్ పెట్టుకుంటారు. సో మనం ఏంది ఇక్కడ నుంచి ఇక్కడికి వచ్చేసరికి మనం ఇక్కడ ఆ, మనం ఈ మొమెంటం చూసేసి మనం ఎగ్జిట్ అయిపోతాం. ఎందుకంటే మనకు మనకు తెలిసిపోతుంది. సో ఇది ఇక్కడ ఇక్కడికి రాగానే మనం ఈ ఏరియాలో ఎగ్జిట్ అయిపోతాం, ప్రైస్ యాక్షన్ తెలిసిన వాళ్ళు. సో ప్రైస్ యాక్షన్ తెలిసిన వాళ్ళు ఇక ఇంత మొమెంటం క్యాప్చర్ చేయొచ్చు. ఇది లోయర్లో లోయర్ హై క్రియేట్ కాగానే ఇది ప్రైస్ అనేది టర్న్ అయిపోయిందని చెప్పేసి మనం ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఇంత మొమెంటం మనం కవర్ చేసినాం. కానీ ప్రైస్ యాక్షన్ తెలియని వాళ్ళు ఇండికేటర్స్ వాళ్ళు ఏం చేస్తారంటే ఇక వాళ్ళకి ఏంటంటే మళ్ళీ అది ఇక్కడ ఇక్కడ ప్రైస్ అనేది టర్న్ అవుతుంది. టర్న్ అయినప్పుడు వాళ్ళు ఎంత వాళ్ళు ఇక్కడ ఎక్కిర్రు, ఇక్కడ ఇగో ఇక్కడ ఎక్కడో ఇగో ఇక్కడ ఇక ఈ మధ్యలో వాళ్ళు ప్రైస్ ప్రాఫిట్ అనేది బుక్ చేస్తారు ఈ మధ్యలో. సో ఎందుకంటే ఇది ఇంకా కిందికి వెళ్తే పైకి వెళ్తే తెలియదు, ఇప్పుడే టర్న్ కాదు అది. ఇక్కడ వరకు వస్తే కానీ ఇండికేటర్ అనేది మనకు చూపించదు, అంటే చాలా తక్కువ క్యాప్చర్ చేయగలుగుతారు. సో ఈ మిడిల్లో ఉంటుంది. మనం ఏంది, మనం ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ప్రయత్నం చేసినాం, కానీ ఈ మిడిల్లో ఇండికేటర్ తెలిసిన వాళ్ళు ఉంటుంది. అంటే వీళ్ళు పైన లాస్ అయ్యారు, కింద లాస్ అయ్యారు. అదే ప్రైస్ యాక్షన్ తెలిసింది అనుకో ప్రాపర్గా మనం ఎంత ఎంత క్యాప్చర్ చేయగలుగుతామో అంత క్యాప్చర్ చేస్తాం అన్నట్టు. ఈ గీతలు కొంచెం కన్ఫ్యూజింగ్గా ఉంటాయి అండ్ మీకు క్లియర్గా నేను చార్ట్లో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో చార్ట్లో మీకు ఒక higher high, higher low, lower high, lower low explain చేస్తే మీకు క్లియర్ ఉంటుంది. సో డైరెక్ట్ చార్ట్లోనే ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు. సో ఒకసారి మీకు ఎందుకు ఈ గీతలు ఎందుకు పెట్టినా అంటే లైన్స్తో ఎందుకు ఎక్స్ప్లెయిన్ చేసినా అంటే, సో ఇట్లా ఉన్నప్పుడు దీనికి ఏం ఏం నేమ్ లేదు, దీనికి ఏ నేమ్ లేదు. ఎప్పుడైతే ఇది బ్రేక్ అయిందో అప్పుడు అప్పుడు ఏమైంది, ఇది హయ్యర్ హై అయింది. ఎప్పుడైతే బ్రేక్ అయిందో ఇది హయ్యర్ అయింది, దీనికి నేమ్ లేదు. మళ్ళీ కిందికి వచ్చి మళ్ళీ ఇది బ్రేక్ అవుతుంది కదా, అప్పుడు ఇది హయ్యర్లో అవుతుంది, ఇది హయ్యర్ హై అవుతుంది. మళ్ళీ దీనికి ఏం నేమ్ లేదు. ఎప్పుడైతే కిందికి వచ్చి మళ్ళీ బ్రేక్ అవుతుందో అప్పుడు ఇది హయ్యర్లో అవుతుంది, ఇది హయ్యర్ హై అవుతుంది.
ఎప్పుడైతే మళ్ళీ ఇప్పుడు ఇది ఇట్లా కిందికి వచ్చి ఇట్లా బ్రేక్ అయ్యి ఇట్లా వస్తుంది కదా, అప్పుడు ఏమవుతుంది, దీనికి హయ్యర్ హై అని మనం అంటాం. కానీ ఇది దీనికి ఏం నేమ్ ఉండదు. సారీ, ఇక్కడ హయ్యర్లో మిస్ అయింది కదా, ఇక్కడ హయ్యర్లో దీనికి ఏం నేమ్, దీనికి ఏం నేమ్ ఉండదు. ఎందుకంటే ఇది ఇక్కడ ఇది బ్రేక్ చేయలేదు కదా, పైన ఇది బ్రేక్ చేస్తే దీనికి నేమ్ వస్తుంది, దీనికి ఏ నేమ్ ఉండదు. అప్పుడు ఏంది ప్రైస్ అనేది చేంజ్ చేస్తుంది. ఇది ఇది లోయర్ హై అని కూడా చెప్పలేదు. లోయర్ హై అంటే ఆ, ఇక్కడ ఇది బ్రేక్ అయింది కాబట్టి అప్పుడు ఇది లోయర్ హై అయింది. సో దీనికి ఏం నేమ్ ఉండదు. ఎప్పుడైతే మళ్ళీ పైకి వచ్చి ఇట్లా కిందికి బ్రేక్ అవుతుందో అప్పుడు ఇది లోయర్లో అవుతుంది, ఇది లోయర్ హై అవుతుంది. సో ఇట్లా మీకు ఇది కాన్సెప్ట్ అనేది అర్థం చేసుకోవాలి. ఇట్లా అర్థం చేసుకుంటే మీకు ఇదే సేమ్ ఇంప్లిమెంటేషన్ చార్ట్లో ఆ ట్రెండ్ అనేది ఎట్లా వెళ్తుంది, ఎక్కడ మొమెంటం చేంజ్ అవుతుంది అనేది మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది మీకు అర్థమైందని నేను అనుకుంటున్నా. ఏదైనా అర్థం కాకపోతే చెప్పండి, నేను కొంచెం డీటెయిల్గా వీడియో చేయడానికి ప్రయత్నం చేస్తాను. ఓకే అండి, thank you.